Hi friends, welcome to my channel. దీపని కన్న కూతురు వదిన అంటూ సుమిత్రకి నిజం చెప్పేసిన దాసు అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మా వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. జ్యోత్స్న అయితే ఇక దీపతో అంటూ ఉంటుంది, మా మమ్మీ ఎక్కడుందో చెప్పు, నేను వస్తున్నానని నీకు ముందే తెలిసి మా మమ్మీని నువ్వు ఎక్కడో దాచిపెట్టావో లేకపోతే కిడ్నాప్ చేసుంటావో చెప్తావా లేదా అని అడుగుతూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే దీప, లేదు నాకేమీ తెలీదు, సుమిత్ర అమ్మ ఎక్కడుందో నాకు తెలీదు అని దీప అంటూ ఉంటుంది. నువ్వు ఇంత తేలిగ్గా ఎలా చెప్తావో, అసలు ఎలా చెప్పించాలో ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఏం చేస్తావే నువ్వు, ఏం చేస్తావు అని కాంచన అయితే నిలదీస్తూ ఉంటుంది జ్యోత్స్నని. ఏం చేస్తానా ఇన్స్పెక్టర్, తనే మా అమ్మని ఏదో చేసి ఇప్పుడు ఏమీ తెలియనట్టు నటిస్తుంది. ఒకసారి మా డాడీని షూట్ చేసింది చంపాలని, ఇప్పుడు మా మమ్మీని కూడా తనే మాయం చేసింది, తనని అరెస్ట్ చేయండి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. ఆ మాట విని ఒక్కసారి కాంచన దీప ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే దీప ఫోన్ తీసుకొని కార్తిక్ అయితే ఫోన్ చేస్తుంది. కార్తిక్ ఫోన్ని కార్లో వదిలేయడంతో కార్తిక్ అయితే ఫోన్ లిఫ్ట్ చేయడు. బావ ఫోను లిఫ్ట్ చేయడం లేదేంటి అని దీప అనుకుంటూ ఉంటుంది. అసలు అమ్మ ఎక్కడికి వెళ్ళిందో తెలియడం లేదు, అమ్మ గుడికి వెళ్ళింది అని తెలిస్తే మా తప్ప నాకు మనశ్శాంతి ఉండదు. బావేమో ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, బయటికి వెళ్దామంటే జ్యోత్స్న పోలీసుల్ని తీసుకొచ్చి అరెస్ట్ చేయిస్తానంటుంది. ఇప్పుడు ఏం చెయ్యాలి అని ఆలోచిస్తూ ఉంటుంది దీప. ఏంటి ఆలోచిస్తున్నావు, ఎలా తప్పించుకోవాలనా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. నువ్వు ఎవ్వరికి ఫోన్ చేసినా ఎవ్వరు నిన్ను కాపాడలేరు. ఇన్స్పెక్టర్ తనని అరెస్ట్ చేసి తీసుకురండి, మీ స్టైల్లో తనకి శిక్ష విధించి జవాబు చెప్పించండి, మా మమ్మీ ఎక్కడుందో నాకు తెలియాలి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే పోలీసులైతే దీపని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళిపోతూ ఉంటారు. ఇక కాంచన అయితే అమ్మ దీప అని అంటూ ఏడుస్తూ ఉంటుంది. బాధపడకత్తయ్య, ఆయన వస్తారు కదా, ఆయన చూసుకుంటారు అని అంటూ ఉంటుంది దీప. అలా దీపని అరెస్ట్ చేసి తీసుకువెళ్ళడం అంతా కూడా దాసు అయితే చూసేస్తాడు. ఇక దాసు చూసేసి అదేంటి జ్యోత్స్న దీపని అరెస్ట్ చేస్తుంది, అసలు ఏమై ఉంటుంది అని అనుకుంటూ ఉంటాడు దాసు అయితే. అప్పుడే జ్యోత్స్నని పిలవడానికి ప్రయత్నిస్తాడు. కానీ జ్యోత్స్న మాత్రం వినిపించుకోదు. తర్వాత ఇక ఇంట్లోకి వెళ్ళి ఏం జరిగిందని తెలుసుకోవాలని కాంచన దగ్గరికి వెళ్తాడు. అప్పుడే కాంచన ఏడుస్తూ ఉండడం చూసి, ఏమైందమ్మా, ఎందుకు దీపని జ్యోత్స్న అరెస్ట్ చేయించింది, అసలు ఏం జరుగుతుంది అని దాసు అడుగుతూ ఉంటే, వచ్చావా అన్నయ్య, చూసావా జ్యోత్స్న ఎంతకి తెగించిందో, పోలీసుల్ని తీసుకువచ్చి నా కోడల్ని అరెస్ట్ చేయించింది అని ఏడుస్తూ ఉంటుంది కాంచన.
అసలు ఏం జరిగిందమ్మా అని అడుగుతూ ఉంటే అప్పుడు ఇక జరిగిందంతా కూడా సుమిత్ర అయితే దాసుతో చెప్పేస్తుంది. అప్పుడు ఇక దాసు అయితే అంటే జ్యోత్స్న వల్ల ఇదంతా జరుగుతుందన్నమాట. జ్యోత్స్న ఎందుకు ఇలా చేస్తుంది? అసలు జ్యోత్స్నకి బుద్ధి లేకుండా పోతుంది. ఇప్పుడు వదిన ఎక్కడికి వెళ్ళిందంటావు కాంచన అని అడుగుతూ ఉంటాడు దాసు అయితే. ఏమో అన్నయ్య, వదిన ఎక్కడికి వెళ్ళిందో తెలియడం లేదు. వదిన్ని అన్నయ్యని కలపాలని నాన్న కూడా ఈరోజు వాళ్ళిద్దరూ పెళ్లి రోజని గుడిలో కలుసుకొని వాళ్ళ మనసులో ఉన్న భేదాలన్నీ తొలగిపోవాలని చెప్పి ప్లాన్ చేశాడు. ఆ ప్లాన్ ప్రకారమే అన్నయ్య గుడికి వెళ్ళాడు కార్తిక్ని తీసుకొని. దీప కూడా సుమిత్ర వదిన్ని గుడికి పంపించాలనుకుంది. ఇంతలోనే ఇలా జరిగింది. గదిలో వదినైతే లేదు, నాకేంటో భయంగా ఉంది, కార్తిక్ ఫోను లిఫ్ట్ చేయడం లేదు అని అంటూ కాంచన కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడే కాంచన కంగారు పడిపోవడం చూసి దాసు అయితే నువ్వు కంగారు పడకమ్మా, ఈశ్వరుడి గుడి ఇక్కడే ఉంది కదా, నేను వెళ్ళి అల్లుడికి చెప్తాను, అల్లుడు చూసుకుంటాడు అని అంటూ ఉంటాడు దాసు అయితే. సరే అన్నయ్య, జాగ్రత్తగా వెళ్ళిరా, ఏదన్నా అది ఫోన్ చెయ్యి అని కాంచన అయితే దాసుతో చెప్తుంది. ఇక దాసు అయితే గుడి దగ్గరికి అయితే వెళ్తాడు. గుడికి వచ్చిన దశరథని చూసి చాటున దాక్కుని ఉంటుంది సుమిత్ర. ఇక దాక్కుని ఉండగా అప్పుడే ఇక దశరథ అయితే వస్తాడు. దశరథ వచ్చి తను నుదుటిన కుంకుమ పెట్టుకొని మిగిలిన కుంకుమ హుండీ మీద పెడుతుంది సుమిత్ర. ఆ కుంకాన్ని దశరథ కూడా పెట్టుకుంటాడు. అప్పుడే ఇక దశరథ అలా కుంకుమ బొట్టు పెట్టుకునేసరికి తనలో ఏదో తెలియని ఫీలింగ్ కలుగుతుంది దశరథకి. అలాగే సుమిత్ర కూడా చాలా ఆనందపడిపోతూ ఉంటుంది. మనం మనుషులు దూరం అయ్యాం కానీ మనసులు దగ్గరగానే ఉన్నాయండి. ఆ భగవంతుడు మనిద్దరం కూడా ఒకటేనని ఇలా రుజువు చేసినట్టున్నది అని అంటూ బాధపడుతూ ఉంటుంది సుమిత్ర అయితే. అప్పుడే ఇక దాసు అయితే గుడికి వస్తూ ఉంటాడు. అలా గుడికి వస్తున్న దాసుకైతే దాక్కుని ఉన్న సుమిత్ర కనపడుతుంది. ఇక దశరథ వైపు చూస్తూ ఉన్న సుమిత్రను చూసి వదిన ఇక్కడే ఉంది అని పరిగెత్తుకుంటూ వదిన అని పిలుస్తాడు సుమిత్రని. అప్పుడే ఇక సుమిత్ర అయితే దాసుని చూసి షాక్ అయిపోతూ నువ్వా దాసు అని అంటూ ఉంటే, ఏంటి వదిన ఇదంతా, అన్నయ్య ఎక్కడా నువ్విక్కడా, ఇద్దరు కలిసి పూజ చేయించుకోవాల్సింది ఇలా విడివిడిగా ఉండాల్సి వచ్చింది అని అంటూ ఉంటాడు దాసు. ఇదంతా కూడా నా తలరాత, ఎవరు ఏమీ చెయ్యలేము కదా అని అంటూ ఉంటుంది సుమిత్ర. వదిన నువ్వు అర్జెంటుగా ఇంటికి రావాలి అంటే కార్తిక్ వాళ్ళ ఇంటికి, ఎందుకంటే నిన్ను కిడ్నాప్ చేశారని, నిన్ను మిస్ చేశారని చెప్పి అందరినీ పోలీసుల్ని తీసుకువచ్చి దీపని అరెస్ట్ చేయించింది జ్యోత్స్న అని అనగానే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది సుమిత్ర అయితే. ఏంటి దాసు నువ్వు చెప్పేది, దీపని జ్యోత్స్న అరెస్ట్ చేయించిందా? అవును.
జ్యోత్స్న దీపని అరెస్ట్ చేయించింది, పాపం దీప అని అంటూ ఉంటాడు దాసు. పాపమేముంది దాసు, ఆల్రెడీ తను జైలుకి వెళ్ళొచ్చింది కదా, మళ్ళీ ఈజీగానే బయటికి వచ్చేస్తుందిలే అని అంటూ ఉంటుంది సుమిత్ర. అది కాదు వదిన, జ్యోత్స్నని నువ్వే ఆపాలి. జ్యోత్స్న దీపని అరెస్టు చేయించడంతో 6 నెలల వరకు జైల్లోనే ఉండాలని చెప్తున్నారు. అలా జరగకూడదు, నువ్వే వచ్చి దీప ఏ తప్పు చేయలేదని, తనని కిడ్నాప్ చేయలేదని చెప్పు అని అంటూ ఉంటాడు దాసు. అయితే అప్పుడే సుమిత్ర ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉంటుంది. ఏంటదినా ఇంత జరుగుతున్నా కూడా ఏమీ మాట్లాడకుండా ఎందుకు మౌనంగా ఉన్నారు అని అడుగుతూ ఉంటాడు దాసు. అయితే అప్పుడే ఇక దీప ఆల్రెడీ జైలుకి వెళ్ళిందని చెప్పాను కదా, అంత ఈజీగా సాయంత్రం కల్లే మళ్ళీ వచ్చేస్తుంది చూడు అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఈలోపు దీపకేం కాదులే అని అనగానే కన్న కూతురు అరెస్ట్ అయ్యి వెళ్ళిపోతే నీకేమాత్రం కూడా జాలి లేదా వదినా అని దాసు అయితే నిజాన్ని బయట పెట్టేస్తాడు. అప్పుడే అది విని ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది సుమిత్ర అయితే. ఇక షాక్ అయిపోతూ సుమిత్ర అయితే, ఏంటి దాసు నువ్వు చెప్పేది? అసలు జ్యోత్స్న నా కూతురు కాకపోవడం ఏంటి, దీప నా కూతురేంటి, నీకేమన్నా పిచ్చి పట్టిందా ఇలా మాట్లాడుతున్నావు? నవమాసాలు మోసి కన్నాను జ్యోత్స్నని, ఏదో దీప తనని అమ్మ అని పిలిస్తే నా కూతురు ఎలా అయిపోతుంది అని అంటూ ఉంటుంది సుమిత్ర. లేదొదినా, జ్యోత్స్న నా కన్న కూతురు, అలాగే దీప నీ కన్న కూతురు అని అంటూ ఉంటాడు దాసు. ఇక దాసు మాటలకి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటుంది సుమిత్ర అయితే. నువ్వు రావదినా, నువ్వు రాకపోతే అక్కడ దీపని వదలరు అని అంటూ ఉంటే ఇంతలో దాసుని చూస్తాడు కార్తీక్ అయితే. ఇక కార్తీక్ దాసుని చూసి ఏంటి మావ ఎలా వచ్చావు అని అడుగుతూ ఉంటే, ఏం లేదల్లుడు, దీపని జ్యోత్స్న అరెస్ట్ చేయించింది, చెల్లమ్మ కనిపించలేదని నా తల్లిని వీళ్ళే కిడ్నాప్ చేశారు అంటూ దీపని అరెస్ట్ చేసి తీసుకువెళ్లారు అని అంటూ ఉండగా కార్తీక్ షాక్ అయిపోతూ ఉంటాడు. అసలు దీపని జ్యోత్స్న అరెస్ట్ చేయించడం ఏంటి, మరి దీప ఈ విషయం నాకెందుకు చెప్పలేదు, ఎందుకు ఫోన్ చేయలేదు అని కార్తీక్ అనగానే అప్పుడే ఇంకా అంటూ ఉంటాడు దాసు, నువ్వు ఫోన్లో మర్చిపోయినట్టున్నావు నీ కార్ని, ఎన్నిసార్లు రింగ్ చేసినా రింగ్ అవ్వలేదు అని అంటూ ఉంటే ఆ మాట విని కార్తీక్ అయితే బయలుదేరుతాడు. ఇంతలో సుమిత్ర అయితే బయలుదేరాల్సింది నువ్వు కాదురా నేను అని అంటూ సుమిత్ర అయితే ఇక పోలీస్ స్టేషన్కి బయలుదేరుతుంది. పోలీస్ స్టేషన్కి వెళ్ళిన తర్వాత ఇక సుమిత్రను చూసి షాక్ అయిపోతూ ఉంటుంది జ్యోత్స్న. చెప్పానా ఇదే మా అమ్మని ఎక్కడో దాచిపెట్టిందని, మా అమ్మ ఇంటికి ఇప్పుడు వచ్చింది అని అంటూ ఉంటే అప్పుడే జ్యోత్స్న చెంప పగలగొట్టి, వాళ్ళు నన్ను కన్న తల్లి కన్నా ఎక్కువగా చూసుకున్నారు, వాళ్లతో పోలిస్తావేంటి నన్ను అని అంటూ నిజాన్ని బయట పెడతారు అందరూ కూడా. చూశారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో దీపే తన కన్న కూతురని సుమిత్ర ఈ విధంగా తెలుసుకోబోతుంది.
మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.